అంటే లెక్క. పాపం వలన వచ్చు జీతం మరణం. మరణం ఎందువల్ల వస్తుందట? పాపం చేసిన దాని వల్ల. అన్నయ్య నేను వ్యభిచారం చేయట్లేదు అన్నయ్య, అన్నయ్య నిన్ను దొంగతనం చేయట్లేదు అన్నయ్య, అన్నయ్య నిన్ను ఎవరిని తిట్టట్లేదన్నయ్య, అన్నయ్య నిన్ను ఎవరిని కొట్టలేదన్నయ్య, నీ కనీసం ఎవరిని పల్లెత్తు మాట కూడా అననన్నయ్య, నేనెందుకు నరకానికి పోతా అంటావా? ఖచ్చితంగా నరకానికి పోతావు నువ్వు. మేలైనది ఏదో చేయనెరిగి ఉండి అది చేయని వానికి అది పాపముగా ఎంచబడునని చెప్పి వాక్యం చెప్తుంది. వాక్యము సత్యమైనది, వాక్యము నిజమైనది, వాక్యము అర్థమైనది. వాక్యం ఎప్పుడు కూడా అబద్ధం చెప్పదు. ఖచ్చితంగా నువ్వు పాపం అంటే అది పాపమే. నువ్వు ఒక ఆత్మను రక్షించట్లేవంటే అది పాపమే. నువ్వు బాప్తీసం తీసుకొని రక్షణ పొంది చర్చికి వచ్చి చప్పట్లు కొట్టి పాటలు పాడి నేను పరలోకానికి వెళ్ళిపోతా అనుకుంటున్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, లేదు, నువ్వు ఒక పాపం చేస్తున్నావు. అందుకే దేవుడు అంటాడు, నీకొకటి కొదువుగా ఉన్నది, నువ్వు వెచ్చగానైనా లేవు, చల్లగానైనా లేవు, నులివెచ్చగా ఉన్నావు. కాసేపు చర్చ అంటావు, కాసేపు సినిమాలు అంటావు, కాసేపు చర్చ యేసే పాటలు అంటావు, కాసేపు సినిమా పాటలు అంటావు, కొద్దిసేపు యేసే ప్రేమ అంటావు, తర్వాత లోక ప్రేమ అంటావు. ఇది నులివెచ్చని స్థితి, ద్విమనస్తత్వం. ఈ ఊళ్ళందరూ రేపొద్దున్న నరకానికి పోతే కారణం ఎవరు? నువ్వు కాదా? కాదా? గుండె మీద చేసుకొని చెప్పు, నువ్వు కాదా? ఆలోచించి ఒకసారి, నువ్వు కాదా? నేనా? మేము వచ్చినాం, మీకు చెప్పినాం సువార్త, మిమ్మల్ని రక్షించుకున్నాం. తర్వాత బాధ్యత ఎవరిది? మరి ఎంతమంది నడిపిస్తున్నారు మీరు చర్చికి?